ఈ రాష్ట్రంలో పోటీ చేస్తున్న ఏ ఒక్కరూ కూడా జై తెలంగాణ అనడం లేదన్నారు ఎమ్మెల్సీ అభ్యర్థి రవీందర్ సింగ్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆర్కే గార్డెన్లో మీడియా సమావేశం నిర్వహించిన పట్టభద్రుల అభ్యర్థి రవీందర్ సింగ్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వందల మందితో నామినేషన్ వేసినా ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోలేదు. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషనర్ లాగా నడవడం లేదు. కాంగ్రెస్ బీజేపీ కనుసైగల్లో నడుస్తోంది. ఎలక్షన్ కమిషన్ యాప్ దొంగతనం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిల్చున్న అభ్యర్థులు వందల కోట్లు పెట్టి గెలవాలని చూస్తున్నారు. ఎక్కడా కూడా నిరుద్యోగ సమస్య గురించి ఎవరు మాట్లాడడం లేదు. ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి, ప్రసన్న హరికృష్ణలకు ఎవ్వరికి ఓటు వేసినా కాంగ్రెస్ కు వేసినట్టే. ప్రైవేట్ కళాశాలలు పెట్టుకొని కోట్లు సంపాదిస్తున్నారు. గవర్నమెంట్ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. ప్రైవేట్ టీచర్లకు పన్నెండు నెలలు పని చేపించుకొని పదకొండు నెలలు జీతాలు ఇస్తున్నారు. కేవలం ఒక్క రూపాయితో ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇప్పిస్తాను. రాత్రికి రాత్రే తెల్ల చొక్కా వేసుకుని రాజకీయాల్లోకి వస్తున్నారు. మంత్రులు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన ఎన్నికల సంఘం ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కొనసాగుతుంది. ఎన్నికల వ్యాపారవేత్తలు విద్యావంతులు కాదు, వందల కోట్లు సంపాదనే ధ్యేయంగా పోటీ చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు దాసరి ఉష, పట్టణ అధ్యక్షులు ఉప్పురాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పక్కన ఒకటేయండి, దయచేసి ఓఎన్యు అని రాయకండి, రోమన్ అంక వాడకండి, కేవలం ఒకటి అనే గీత గీయండి. నాకు మొదటి ప్రాధాన్యతగా ఓటేసి గెలిపిండని మీ ద్వారా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకవేళ వాళ్ళు పైసలు కనుక పట్టుకుని వస్తే, ఒకవేళ ఇచ్చేందుకు వాళ్ళు వెనక ముందు అయితే దండం పెడితే ఆ పైసలు తీసుకోండి, మీ కాలు మొక్కుతా ఆ పైసలు తీసుకోండి, రెండు చేతులకి కాలు మొక్కుతా మీ పైసలు తీసుకోండి వాళ్ళు వాళ్ళు ఇస్తే. కానీ ఓటు మాత్రం నాకేయండి, ఓటు మాత్రం నాకేయండి. జై తెలంగాణ.